దర్శనానికి వెళ్ళానండి, వాళ్ళు కొంచెం ఏమరపాటుగా ఉన్నారు, తాడు కింద నుంచి దూరి రెండో మాట దర్శనం చేశాను గురువు గారు అంటాడు వాడు. సిగ్గుపడద్దు, అది చెప్పడానికి సిగ్గుపడాలి. తాడు కింద నుంచి దూరి దర్శనానికి వెళ్ళడం ఏంటి నువ్వు? తాడు కింద నుంచి దూరి దర్శనానికి వెళ్ళడం కాదు, నువ్వు ఎన్ని మాటలు ఈశ్వరుణ్ణి చూసావు కాదు, నువ్వు ఈశ్వరుడు ఎన్ని మాటలు సంతోషంగా చూశాడు. నువ్వు వస్తుంటే ఓ లక్ష్మి చూడు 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 వచ్చాడు అని సంతోషపడిపోయి రాత్రి తల్లి దగ్గరికి వెళ్ళి అమ్మ కాళ్ళొత్తుతూ, అమ్మా వాడు వచ్చాడమ్మా ఇవాళ, ఆ నా దగ్గరికి వచ్చాడు రా, అమ్మా స్వామికి చెప్పండి అమ్మా నా ఎందుకు కారుణ్యం ఉంచమని అంటే నేను అన్నాను రా వాడితో, ఒరేయ్ నువ్వు నీ మీద కారుణ్యం ఉంచమంటావేంట్రా, వాడు నిన్న నుంచి పొంగిపోతున్నాడు, వాడు బయలుదేరాడమ్మా వస్తున్నాడమ్మా దర్శనానికి అని నిన్న నుంచి పొంగిపోతున్నాడు వెంకటేశ్వరుడు అని చెప్పాను రా వాడితో. అని నువ్వు బతకగలిగిన రోజు ఒకటి ఉందని నీ అంతరాత్మ నిన్ను నమ్ముతుందా? నేను వెడుతుంటే ఆయన సంతోషిస్తున్నాడు అని నువ్వు వెళ్ళగలవా? అలా నువ్వు వెళ్ళడానికి కనీసం ఒక మూడు నెలలు సాధన చేసి పెడతాననుకున్నావు అనుకో, నలభై రెండు రోజులు దీక్ష తీసుకుని ఇరుముడి కట్టుకున్నట్టు మూడు నెలలు సంధ్యావందనం మానకుండా చేశాకే నేను వెంకటాచల పర్వతం ఎక్కుతాను అని నువ్వు అనుకుంటే మురిసిపోతాడు ఆయన. నీ వల్ల ఇంకో వెయ్యి మంది సంధ్యావందనం చేస్తారు, ఇంకో వెయ్యి మంది ధర్మంలో నిలబడతారు. అది నువ్వు బ్రతికున్నన్నాళ్ళు పరమేశ్వరుడికి సేవ. అది వెంకటేశ్వర వైభవం అంటే. అంతేకాని వెంకటేశ్వర స్వామి వారి హుండీలో ఎంత డబ్బు వచ్చింది, వెంకటేశ్వర స్వామి వారి స్వర్ణరథంలో ఎంత బంగారం ఉంది, వెంకటేశ్వర స్వామి వారి ఏడు కొండల మీద ఎన్ని చెట్లు ఉన్నాయి, అందులో అపూర్వమైన వనమూలికలు ఎన్ని ఉన్నాయి, నీకెందుకు అవి? నీ జీవుణ్ణి ఏమైనా ఉద్ధరిస్తాయా? ఎందుకది ఎలా పనికి వస్తుంది? నువ్వు ధైర్యంతో చెప్పగలవా? ఏమండి తిరుపతి వెళ్తున్నారట అంటే అవును, నేను వేసే పదకొండు రూపాయలు వెంకటేశ్వరుడు తీసుకుంటాడు, అందుకని పిలిచాడు, అందుకే వెడుతున్నా అని సంతోషంగా పదకొండు రూపాయలు కళ్ళకద్దుకున్న హుండీలో వేసి స్వామి తీసుకున్నాడు నా డబ్బు అని అనగలవా? అలా అనగలగాలి అంటే అలా బ్రతికి వెళ్ళగలవా? నేనంట అయ్యప్ప గుడికెళ్లే వాళ్ళందరూ ఇరుముడి కట్టుకుంటే వెంకటాచల క్షేత్రం వెళ్లే వాళ్ళందరూ ధార్మికమైన ఇరుముడి కట్టుకుని ఎక్కడం మొదలైతే గుర్తేమిటో తెలుసా? అతి లఘు మహాలఘు అదృశ్యమైపోతాయి. అందరూ మొదటి గడప దగ్గరికి వెళ్ళిపోతారు. ఎవరు ఎవరిని తొయ్యరు. ఆయన తొయ్యనిస్తాడా? తన బిడ్డడొస్తే తొయ్యడమే. అటువంటి స్వాగతం చెప్పి తన పాదాల దగ్గరికి తీసుకుంటాడు. నిజంగా అలా తొయ్యడమే జరిగిందనుకోండి ఆయన ముందు, ఆయన ఆగ్రహాన్ని తట్టుకోగలడా? సాధ్యమే. అంత తేలికే ఒక మహాభక్తుడి జోలికి వెళ్ళడం.
ఆ స్థితిని కల్పించుకోమని మౌన సందేశం వెంకటేశ్వరుడు. అది చెప్పుకున్నాడు లక్ష్మీదేవితో. అందుకుంటూ నా ఓర్పుతో చంపలేను కలిపురుషుణ్ణి, చంపలేను బిడ్డల్ని, అందుకని వాళ్ళు ఆర్తితో పిలిస్తే పలుకుతున్నా. అరే పలికాడు రా అని నా మీద నమ్మకం పెట్టుకుంటే చాలు, వాడు ఉన్నాడు, అంత పిలిస్తే పలికాడు కదా, అటువంటి వాణ్ణి నమ్మి బతికితే ఇంకా మనకేం కావాలి? కాబట్టి నమ్మి బతుకుదాం అన్న రోజు వస్తుందేమో అని చూస్తున్నాను లక్ష్మి, అందుకుంటా ఇక్కడ, అందుకు నిలబడతా ఇక్కడ. నాకు నిజంగా ఏం కావాలో తెలుసా? నాకు ఇవన్నీ కాదు. ఏకేన తులసి మాత్రదలేనాపి నరోత్తమా పూజయేత్ భక్తిభావేన తం రక్షామితి మత్పనః. నాకు నిజంగా కావలసింది ఏమిటో తెలుసా? ఒక్క తులసి దళం చాలు. భక్తుడైన వాడు ఒక్క తులసి దళం. స్కాందంలో వ్యాసుడిచ్చిన శ్లోకం నేను చెప్తున్నది. వెంకటేశ్వర హృదయాన్ని వ్యాసుడు చెప్పాడు. ఏకేన తులసి మాత్రదలేనాపి నరోత్తమ, నాకేం అక్కర్లా, ఒక్క తులసి దళం అంత భక్తుడైన వాడు తెచ్చి వేస్తే చాలు. నేనేం చేస్తానో తెలుసా? పూజయే భక్తి భావేన తం రక్షామితి మత్పనః. వాడి వెంట పరిగెడతా, వాడు తింటే తింటా, వాడు కూర్చుంటే కూర్చుంటా, వాడు పడుకుంటే పడుకుంటా, వాడితో నేనుంటా. అది నా కోరిక. కానీ అలా ఉండగలిగిన రోజు రావాలని, కలిపురుషుని బారి నుండి లోకము విముక్తము కావాలని నేను కోరుకుంటున్నానన్నాడు. మహాతల్లి తరిగొండ వెంగమాంబ గారు వ్యాస హృదయాన్ని యథాతథంగా అందించారు. నేను మీతో ఒక మాట మనవి చేస్తాను, బాగా జ్ఞాపకం పెట్టుకోండి. వెంకటేశ్వర దర్శనము చాలా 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 గొప్పది. అది తక్కువ అని నేను చెప్పడానికి వీల్లేదు. ఎందుచేతనంటే వ్యాసుడే స్వయంగా చెప్పాడు ఒక మాట. ఇంత పాపం పెరుగుతోంది కదా, కేవలం ఆపదలు తీర్చడం ఒకటేనా, జీవుడికి అనుగ్రహం కూడా ఏమైనా ఉంటుందా? ఆపద ఎప్పుడంటే ఇక్కడ చేసిన పాపపుణ్యములు ఇక్కడ సుఖదుఖముల రూపములో వస్తే, కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఖయోహో నరాణం పరతంత్రాణం పుణ్య పాపానుయోగత అంటారు దేవి భాగవతంలో. చేసుకున్న పాపపుణ్యములు సుఖదుఖముల రూపములో వచ్చి బాధ పెట్టినా సుఖపెట్టినా అవి ఇక్కడ క్షయమైపోతాయి. ఈ శరీరాన్ని బాధ పెట్టడం సుఖపెట్టడం చేసి వదిలిపెడతాయి. జీవుడికి లోపల ఉన్న జీవుడు ఎన్నాళ్ళు ఇందులో ఉంటాడు? ఇంకో ఇరవై ఏళ్ళు ఉంటాడు, మహా అయితే ఇరవై ఐదేళ్ళు ఉంటాడు. వదిలిపెట్టేస్తాడుగా దీన్ని, దీన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. దీన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన తరువాత దీనిలో ఉండగా ఏం చేశావురా అని అడుగుతాడు ఈశ్వరుడు. ఆయనకి తెలియదేమిటి? మన ఇంట్లో ఫోనే కదా, మనం ఎవరికి మాట్లాడితే మాత్రం వాళ్ళకి తెలిసి వచ్చిందని నువ్వు ఎస్టీడీలు ఐఎస్డీలు అన్నీ చేసేస్తే గుప్తంగా కంప్యూటర్ వేసుకుని అంత డబ్బు నేను ఎప్పుడు వాడానండి అంటే బిల్లు కూడా ఇన్ని గంటల ఇన్ని నిమిషాల ఇన్ని సెకండ్లు మీరు ఫలానా నెంబర్ వారితో మాట్లాడితే మీకు ఇచ్చాం మహాప్రభో అని బిల్లు ఇస్తున్నారా లేదా?
మీరు పెట్టుకున్న వ్యవస్థలో మీ ఫోన్లో మీరు ఎవరితో ఎన్ని గంటలు ఎన్ని నిమిషంలో ఎన్ని సెకండ్లు మాట్లాడారో పట్టుకోగలిగినటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని మీరే నిర్మించుకుంటే మీకు శరీరాన్ని ఇచ్చిన పరమేశ్వరుడు దానితో మీరు ఏం చేస్తున్నారో కనిపెట్టలేని అమాయకుడని మీరు ఎలా అనుకుంటారు? అందుకే చిత్రగుప్తుడు అయ్యాడు. చిత్రంగా ఇక్కడ కూర్చుని గుప్తంగా రాస్తుంటాడు ఖాతాలన్నీ. ఆయనకి తెలియదేంటి? ఎందుకురా నీకు నరశరీరం, ఏం చేశావు ఇందులో పెడితే నిన్ను? ఎప్పుడైనా ఓ దేవాలయానికి వెళ్ళి తుడిచావురా చీపురు కట్టతో? ఒక్కనాడు తుడిచినది ఉందా? నేను మీరు సభాముఖంగా ఈ మాట చెప్పానని నేను అతిశయంతో గర్వంతో మాట్లాడుతున్నాను అనుకోవద్దు. నేను ఒకసారి కోయిల్ ఆళ్వార్ తిరుమంజనోత్సవం అంటే వెంకటాచలంలో దేవాలయాన్ని తుడవచ్చు అనుకుని అప్పర్ స్వామి వారిలా మనం కూడా దేవాలయానికి సేవ చేద్దామని టికెట్ కొనుక్కున్నా. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నారు, నువ్వేం తుడవక్కర్లేదు, దర్శనం చేసుకెళ్ళిపోవడమే అన్నారు. ప్రసాదాలు ఇస్తారు పట్టుకెళ్ళిపో అన్నారు. అయ్యయ్యో ఇదేమిటిరా, శాస్త్రమేమో నీ ఇల్లు తుడుచుకున్నట్టు నీ దేవాలయాన్ని తుడుచుకోవాలని చెప్తోంది అని కాకినాడలో చాలా పెద్ద గుడి, మా అయ్యప్ప గుడి, చాలా చాలా పెద్ద సంస్థానం, అక్కడ పెట్టాం ఈ కోయిల ఆళ్వారు తిరుమంజనం. మనిషికి ఇరవై రూపాయలు ఉండిలో వేసుకుని దాంతోనే చీపురు కట్టలు బూజుల కర్రలు కొనుక్కుని మధ్యాహ్నం ఆ డబ్బుల్లోనే అన్నం పప్పు పులుసు పెడతాడు మా గోపాలకృష్ణ గారు. అందరం కలిసి దేవాలయాన్ని అంతటినీ తుడిచేసి కడిగేసి ముగ్గులు పెట్టేసి ఆవు పేడతో అలికేసి వెళ్ళిపోతారు. మరునాటి నుంచి శారదా నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. కాయిక కైంకర్యం నువ్వు చెయ్యాలి శరీరంతో ఈశ్వరుడికి. అలా చేస్తేనే ఈ కాయంతో చేసిన పాపములకు విరుగుడు ఈ శరీరంతో ఈశ్వరుడికి సేవ చెయ్యాలి. అది అనుగ్రహించినప్పుడు దేవాలయ వ్యవస్థలో ఎక్కడో పొరపాటు ఉందని గుర్తు. భక్తుడికి అవకాశం ఎక్కడుంది? వాడికి ఉండాలి. ఓ కొండకొచ్చాడు, వాడు ఏదో చేసుకునే అవకాశం వాడికి ఉండాలి, కూర్చుంటాడు. లేకపోతే అందరూ వెంకటేశ్వర స్వామి దర్శనానికే వస్తారు, ఐదు మాటలైనా పది మాటలైనా. ఒరే నువ్వు ఇది కూడా చేసుకోవచ్చు, ఇంత గొప్పది వెంకటాద్రి పర్వతమంతా. స్కాంద పురాణంలో వ్యాసుడు తల బద్దలు కొట్టుకు చెప్పుకున్నాడు ఎన్నో శ్లోకాలు, ఎంత గొప్పదో చెప్పాడు. వెంకట నేను మీ ఇవాళ సమయం లేదు కాబట్టి రేపటి రోజున మీకు చెప్తాను. వెంకటాద్రి పర్వతం ఒక్కటే ఎంత గొప్పదో ఎన్ని శ్లోకాలు చెప్పాడు ఆయన. ఆఖరికి చెప్పాడు, ఈ బ్రహ్మాండమునందు నువ్వు ఎన్ని యోజనాల దూరంలో ఉండి వెంకటాచల పర్వతం ఉన్న వైపు చూసి నమస్కారం చేస్తే పాపదానం చేస్తానన్నాడు. ఆ పర్వతం మీద నువ్వు ఒక్క తులసి మొక్క పెట్టి చుట్టూ కూర్చుని ఒక రోజంతా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేసుకో, అంతకన్నా గొప్ప కార్యక్రమం లేదురా నీ జన్మకి. చక్కగా అందరూ కలిసి ఒక రోజు పరి అనుమతి తీసుకుని ఇన్ని రోడ్లు తుడవచ్చు. నాతో ఇందాక ఎవరో చెప్పారు, వెంకటాచల క్షేత్రంలో పైనుంచి కిందకి దిగుతారండి తుడిచేవాళ్ళు, మర్నాడేమో సెలవు, ఆ పై రోజునేమో కింద నుంచి పైకి తుడుస్తారని. నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతాను చెప్పండి, వెంకటాచల క్షేత్రంలో ఏడు కొండల మీద ఉన్న రోడ్లన్నీ తుడుచుకోవడానికి ఒక ఊరు నుంచి ఓ రెండు వందల మంది ఇస్తే వస్తే అనుమతిస్తాం మీ చీపురు కట్టలతో. అంటే ఎన్ని వేల అప్లికేషన్లు వచ్చి పడిపోతాయి, ఎంతమంది సంతోషంగా చేస్తారు. ఒక దేవాలయ వ్యవస్థ భక్తుడికి కూడా అవకాశం ఇవ్వాలి, ధర్మంలోకి కలుపుకోవాలి. మా దేవాలయం, మా గుడి, మేం చేసుకుంటాం, ఇది మాది, మేం రక్షించుకుంటాం. నువ్వు కలిసిపోవాలి పది మందితో, సంతోషంతో నువ్వు కలిసి క్షేత్రాన్ని వృద్ధిలోకి తీసుకురావడం అంటే మా వెంకటాచలమని కొన్ని వేల మంది లక్షల మంది గుండెల మీద చెయ్యేసుకుని అందరూ దర్శనానికి వెళ్ళిపోక్కర్లేదు. కొన్ని వేల మంది వెంకటాచల పర్వతమంతా కూర్చుని విష్ణు సహస్రం చదువుతుంటే, కొన్ని వందల మంది రోడ్లన్నీ తుడుస్తుంటే, కొన్ని వందల మంది దేవాలయం దగ్గర సేవ చేస్తుంటే, ప్రభువు సేవలో మనందరం తరించిపోతే వ్యాసుడు స్కాందంలో ఏం చెప్పాడో అది దేవాలయ నిర్వహణ. అది ఒక మఠాన్ని ఒక దేవాలయాన్ని నిర్వహించి భక్తులకు మార్గం చూపించేటటువంటి విధానం. అందుకే చెప్పాడు వ్యాసుడు అన్నాడు, కేవలముగా ఇక్కడ సుఖ దుఃఖములను తీయుట ఒక్కటే అనుకుంటున్నావేమో, వెంకటాచల క్షేత్ర మహాత్యం కాదు. ఆయన అన్నాడు, దశవర్షైస్తు యత్పుణ్యం క్రియతే తు కృతే యుగే. కృతయుగంలో పుణ్యం చేయడం చాలా తేలిక. కృతయుగంలో చాలా తేలికగా పుణ్యం చెయ్యగలిగినటువంటి యుగంలో నువ్వు పుట్టి పది సంవత్సరముల పాటు నువ్వు వెం నువ్వు పరమేశ్వరుడి యొక్క సేవలో పుణ్యాన్ని సంపాదిస్తే, కాలము అనుకూలముగా ఉండని యుగాలు మిగిలిన యుగాలు కృతయుగం కన్నా తక్కువ. కృతయుగం కన్నా తక్కువైంది త్రేతాయుగం. అటువంటి త్రేతాయుగంలో ఏక వర్షేణ త్రేతాయాం, కృతయుగంలో పదేళ్లు చేసిన పుణ్యం త్రేతాయుగంలో ఒక ఏడాది చేసిన దాంతో సమానం. అంటే త్రేతాయుగంలో ఒక్క ఏడాది చేస్తే పుణ్యం కృతయుగంలో పదేళ్లు చేసినంత పుణ్యం వేస్తారు. పంచ ద్వాపరే పంచమాసేన, ద్వాపరయుగం దగ్గరికి వచ్చేటప్పటికి ఐదు నెలలు పుణ్యం చేసిన వాడికి కృతయుగంలో పదేళ్లు పుణ్యం చేసినంత ఫలితం వేస్తారు. ఎందుకని? ఆనుకూల్యత ఉండదు మంచి పని చేయడానికి. ఆ యుగ లక్షణం అలా ఉంటుంది, కాల లక్షణం అలా ఉంటుంది. కలియుగం దగ్గరికి వచ్చేటప్పటికి అంత ఫలితము కూడా కృతయుగంలో పది సంవత్సరములు పుణ్యం చేస్తే పట్టినంత ఫలితం తత్ఫలం తద్దినేన కలియుగంలో ఒక్కరోజు పుణ్యం చేసిన వాడికి కృతయుగంలో పదేళ్లు పుణ్యం చేసినటువంటి ఫలితం వేస్తారు. వెంకటాచలానికి ఏడు కొండలున్నాయి. ఏడు కొండల మీద విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ మంటపములను నిర్మాణం చేసి, ఒక కొండ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ మంటపము, ఒక కొండ ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా పారాయణ మంటపములు పెట్టి కొండలు ఎటు చూసినా రాత్రింపవళ్ళు దిగ్దిగంతములు భగవన్నామంతో శోభిల్లిపోతున్నాయి అనుకోండి.
ఒకసారి దర్శనం చేసుకున్నవాడు మూడు రోజులు వెళ్ళి పారాయణ కూడా చేసుకోవడానికి కూర్చోవాలనుకుంటాడు. వెళ్ళి చక్కగా విష్ణు సహస్రం ఎంతసేపు చేయగలిగితే అంతసేపు పారాయణ చేస్తాడు. ఒకడు హనుమాన్ చాలీసా చదువుకుంటాడు, ఒకడు చక్కగా చెయ్యగలిగిన సేవ చేసుకుంటాడు. దానికి అవకాశం ఇచ్చింది వ్యాసుడు చెప్తున్నాడు, కలియుగంలో ఒక్కసారి చేస్తే చాలు, తత్పుణ్యం కోటిగుణితం నిమిషే నిమిషే నృణాం. కృతయుగంలో పది సంవత్సరములు చేస్తే వచ్చేటటువంటి పుణ్యమును కొన్ని కోట్లు పెట్టి మీరు గుణిస్తే వచ్చేటటువంటి పుణ్యం వెంకటేశ్వర స్వామి వారి దగ్గర ఇలా అని ఇలా కనురెప్పలు దింపేస్తే చాలు. ఇలా దగ్గర నిలబడాలని కూడా లేదు, ఆయనకి తెలుసు ఎలా ఉంటుందో పరిస్థితి. అంటే వ్యాసుడు ఎంత దూరదృష్టితో చెప్పాడో చూడండి. వెంకటేశ్వరుడి ముందు కనురెప్ప ఎత్తితే ఇలా కనురెప్ప ఇలా దింపేస్తే, అంటే దృష్టి ఇలా ఒకసారి నిలబడి ఇలా దింపితే అదే వెంకటేశ్వర దర్శనం. అలా ఎవరైనా చూసినట్లయితే, అలా చూసిన వారికి ఏం చేస్తానన్నారో తెలుసా? కృతయుగంలో పది సంవత్సరములు పుణ్యము చేసినటువంటి వాడి పుణ్యమును కొన్ని కోట్లతో గుణిస్తే వచ్చే ఫలితాన్ని వాడి జీవుడికి వేసేస్తా ఉన్నారు. ఎందుకో తెలుసా కారణం? మీరు పురాణాన్ని పరిశీలిస్తే మీకు అర్థమవుతుంది. కలియుగంలో పాపచింతనతో బతికి బతికి వ్యాసుడు ఒక మాట అంటాడు భవిష్యత్ పురాణంలో. ఆయన అన్నాడు, ఇరవై ఐదు సంవత్సరముల ఆయుర్దాయమునకు పురుషుడు దిగిపోతాడు. కారణమేమి అంటే ఒక్కటే, భోగానురక్తి చేత తేజస్సు అంతా అధోముఖంగా స్ఖలనమైపోయి ఇరవై ఐదు సంవత్సరములకే మృత్యువాత పడిపోతాడు పురుషుడు. అంటే ఎంత మితిమీరిన కామం లోకంలో ఉంటుందో చూడండి. అటువంటి స్థితికి విరుగుడు ఎక్కడున్నది అంటే బ్రహ్మాండమంతటికీ కేంద్ర బిందువుగా వెంకటాచలమునందున్నది. ఒక్క వెంకటాచలం నుంచే దానికి విరుగుడంతా ప్రసారం అవుతుంది. దీన్ని ఆపగలిగిన శక్తి అక్కడొక్క చోటే ఉంది. కావలసింది ఏమిటి? స్విచ్ వేసేవాడు కావాలి. వైర్లున్నాయి, విద్యుత్ ఉంది, అక్కడ ఉండవలసినటువంటి బల్బ్ ఉంది, చీకటి ఉంది. స్విచ్ వేసేవాడు లేడు. స్విచ్ వేసేవాడు ఒకడు ఉన్నాడు అనుకోండి, వ్యాసహృదయాన్ని అందుకోగలిగిన వాడు, అంతా వెలుతురైనట్టు.